Hi friends, welcome to Umesh AUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు ఛానల్ని. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన వీడియో అనేది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది కాబట్టి తప్పకుండా మీరు అందరు లైక్ చేస్తారని. ఈరోజు మన ఎర్నింగ్ వచ్చేసి March first, second, third three days earnings. Three days ఎర్నింగ్లా ఈ సండే రోజున నేను హాఫ్ డే చేశాను డ్యూటీ, కొంచెం పనులు చేయలేకపోయినా. కాకపోతే ఈరోజు బయటనే ఎక్కువ కొట్టిన. ఈరోజు బయట కొంపల్లి నుంచి డైరెక్ట్ శంషాబాద్ వెళ్ళిన, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తే అది ఆరు వందల రూపాయల ట్రిప్ వచ్చింది మనకు. అది డైరెక్ట్ మాట్లాడుకొని వెళ్ళిన. ఇంకోటి నిన్న అయితే ఒక నూట యాభై రూపాయలు బయట చేసిన. మొత్తం ఇప్పుడు ఎర్నింగ్స్ ఓలా, ఊబర్, ర్యాపిడో మొత్తం మనకు ఈరోజు ఓలా ఇంకా బుకింగ్ పడ్డది. త్రీ ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు కలిపి ఎర్నింగ్స్ త్రీ డేస్ ఎర్నింగ్స్ ఎంత అయింది, ఏం కథ, ఎన్ని కిలోమీటర్స్ అయింది ఏంటనేది ఇప్పుడు మొత్తం ఎర్నింగ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మన ఓలా ఎర్నింగ్స్ వచ్చేసి మనం ఒక ట్రిప్ అనేది శంషాబాద్ నుంచి ఇక్కడ మన ఆరాంఘర్ చౌరస్తా వరకు ఇది మూడు గంటల ముప్పై నిమిషాలకి. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసింది ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్స్కి వన్ నాట్ ఎయిట్ రూపీస్ అనేది వచ్చింది. ఇది ఓలా. ర్యాపిడో చూపిస్తా. ర్యాపిడో ఎర్నింగ్స్ వచ్చేసి త్రీ డేస్కి ఈరోజు ఒక బుకింగ్ వచ్చింది, అది క్యాన్సిల్ అయింది, సెవెన్ రూపీస్ వచ్చింది. ఈరోజు అయితే ఏం కొట్టలే ఓలాలో. ఫస్ట్ ఎర్నింగ్ చూపిస్తా. ర్యాపిడో సారీ ర్యాపిడో త్రీ ట్రిప్స్కి మూడు వందల నలభై ఒక్క రూపాయలు వచ్చింది. ఒక ట్రిప్ వన్ ఫార్టీ వన్, ఇంకో ట్రిప్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ, ఇంకో ట్రిప్ వచ్చేసి సెవెంటీ సెవెన్. ఇది వచ్చేసి రెండో తారీఖు నిన్న. ఇందులో ఆ ట్రిప్పులు కొట్టిన ఆరు వందల పదిహేను రూపాయలు అయింది. నైంటీ వన్ ఒకటి, నూట పదిహేను ఒకటి, యాభై రెండు ఒకటి, యాభై వన్ ఫిఫ్టీ వన్ ఒకటి, ఎయిటీ రూపీస్ ఒకటి, వన్ ట్వంటీ సిక్స్ ఒకటి. ఇది ర్యాపిడో ఎర్నింగ్స్. ఇక్కడ మీకు వ్యాలెట్లో చూస్తే పదిహేను రూపాయలు అనేది కట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మూడో తారీఖు పదిహేను రూపాయలు, రెండో తారీఖు పదిహేను రూపాయలు, ఒకటో తారీఖు పదిహేను రూపాయలు. అంటే మనం కంపల్సరీ అలా పదిహేను రూపాయలు కట్ అయిపోతుంది. మనం ఊబర్ ఎర్నింగ్స్ చూపిస్తాయి ఇప్పుడు. ఈరోజు ఊబర్ ఎర్నింగ్స్ మూడు వందల పన్నెండు రూపాయలు వచ్చేసింది. మనకు ఫస్ట్ తారీఖు వచ్చేసి పదిహేడు వందల పదిహేడు ట్రిప్స్, పదిహేడు వందల పదిహేడు అయింది. ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలకి పన్నెండు ట్రిప్పులు కొట్టినాం మనం ఆ రోజు. ఆ రోజు వచ్చేసి మనకు టోటల్ కలెక్ట్ అయింది మాత్రం పదిహేడు వందల యాభై ఆరు రూపాయలు అయితే ముప్పై తొమ్మిది రూపాయలు అనేది మనకు ఊబర్ కమిషన్ పోను మనకు మిగిలింది పదిహేడు వందల పదిహేడు రూపాయలు.
శనివారం రోజు పద్ రెండో తారీఖు పద్దెనిమిది వందల తొమ్మిది రూపాయలు చూపిస్తుంది. ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలు పదహారు ట్రిప్పులు. ఇక్కడ చూడండి, ఎనిమిది పద్దెనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలకు మనకు ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది మనకు మిగిలింది. ఇది లాస్ట్ ఈరోజు. ఈరోజు మనకు వచ్చేసి మూడు వందల ఇరవై ఒకరు, రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు రెండు ట్రిప్పులు. ఇక్కడ ఇంకా మనకు ముప్పై తొమ్మిది రూపాయలు అనేది కట్ అయిపోయింది. నార్మల్గా మనకు ఒకటి డెమో చూపిస్తా, చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ట్రిప్ కొట్టిన అనేది చూపిస్తా, నార్మల్గా ఎంత వస్తుంది ఏం కథ అనేది టోటల్. ఇది వచ్చేసి మనకు వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ వచ్చింది. ఇది కింగ్స్ కాలనీ శాస్త్రీపురం నుంచి ఎంజీబీఎస్కి ఇరవై రెండు నిమిషాలు పద్దెనిమిది సెకండ్లు సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి కస్టమర్ దగ్గర మాత్రం వన్ ట్వంటీ ఫోర్. మనకు మూడు రూపాయలు అనే పైసలు అనేది కల్పించిండు ర్యాపిడో, సరే ఊబరు. ఇది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి నూట పదమూడు రూపాయలు వచ్చింది. ఇది నల్గొండ క్రాస్ రోడ్ నుంచి Himayat Nagar. Early morning first trip ఇది ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకి. ఇది మార్చి రెండో తారీఖు ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ట్రిప్ ఇది. ఇక్కడ మీకు చూస్తే మీకు అర్థమైతే టైం ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకి. ఇక్కడ మనకు వచ్చేసి పది రూపాయలు అనేది ఊబర్ ఇచ్చిండు. మనం కస్టమర్ దగ్గర తీసుకుంది మాత్రం వన్ నాట్ త్రీ రూపీస్ తీసుకున్నాం. ఇది వచ్చేసి మన ఎనిమిది గంటల ఇది ఫస్ట్ ట్రిప్ నేను చూపిస్తాను మొత్తం డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకు వన్ ఫార్టీ వన్ వచ్చింది ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకి కాచిగూడ స్టేషన్ నుంచి ఇది Mehdipatnam twenty three minutes forty forty seven seconds అంటే దాదాపు ఇరవై నాలుగు నిమిషాలు ఎయిట్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్కి. ఇక్కడ మనం కస్టమర్ దగ్గర తీసుకుంది మాత్రం వన్ ట్వంటీ నైన్, మనకు వచ్చింది మాత్రం వన్ ఫార్టీ వన్. కాబట్టి మనకి ఇంకా పన్నెండు రూపాయలు అనేది ఊబర్ మనకు కల్పించింది ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఎర్నింగ్స్ అయితే మొత్తం లాస్ట్ మంత్ లాస్ట్ వీడియోలో మొత్తం ఫుల్ ఫుల్ లెంత్గా పెట్టలేకపోయినా బ్రదర్ అన్నాడు మొత్తం ఫుల్ పెట్టండి బ్రదర్, ఎంత వస్తుంది ఏం కథ అనేది చెప్పారు. చూద్దాం, ఈరోజు అయితే మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తా. మొత్తం అన్నీ ఎక్కువ మొత్తం చెప్పాలంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది. లెంత్ ఎక్కువ అయిపోవడం వల్ల మనలో అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోతారు. కాబట్టి జస్ట్ మనం ఎంతవరకు ఉంది, ఎన్ని కిలోమీటర్స్ అయింది, ఎంత అనేది మాత్రమే చూపిస్తా. ఎక్కువైతే త్రీ డేస్ కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. చూద్దాం. ఇప్పుడు చూస్తారు కదా మన ఎర్నింగ్స్ అనేది ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే పైన ప్లే చేస్తా. కిలోమీటర్సు అండ్ మన వచ్చిన అమౌంట్ ఎంత, టోటల్ అమౌంట్, దాంట్లో మనకు వెహికల్ ఎంత ఖర్చు అయింది, గ్యాస్ అయిపోయింది, మన ఆయిల్ అయిపోయింది, మొత్తం బోను మనకు మిగిలింది ఎంత అనేది ఇప్పుడు డిస్ప్లే మీద చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.